కొన్ని పేర్లకు ఓ వైబ్రేషన్ ఉంటుంది. అలాంటి పేర్లలో నందమూరి తారక రామారావు ఒకటి. ఆ పేరును పెట్టుకుని ఆయన మనవడిగా తెలుగు సినిమాకు పరిచయం అయ్యాడు. మొదట జూనియర్ ఎన్టీఆర్ అన్నారు. పేరుకు జూనియర్ అయినా పోలికల నుంచి ప్రతిభ వరకు సీనియర్కు ఏమాత్రం తీసిపోడని ఎప్పుడో అర్థమైపోయింది. నూనూగు మీసాల ప్రాయంలోనే బాక్సాఫీస్ను షేక్ చేశాడు. పాత్ర ఏదైనా ఘట్టం ఏదైనా రక్తి కట్టించడంలో తన తర్వాతే ఇంకెవరైనా అని ప్రేక్షకుల చేత అనిపించుకున్నాడు. ఇక ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ స్టార్ గా అవతరించిన మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ పుట్టినరోజు నేడు. స్టోరీ ఏదైనా తారక్ ఒక్కసారి క్యారెక్టర్లోకి వెళ్ళాడంటే యాక్షన్లో పర్ఫెక్షన్, డైలాగ్స్ లో ఎమోషన్, మూమెంట్స్ లో ఒక రకమైన రిథమ్ ఉండి తీరాల్సిందే. రూపంలో తాత పోలికలే కాదు, అభినయంలోనూ ఆయన వారసత్వం పుణికి పుచ్చుకున్నాడు జూనియర్. తనకు నచ్చిన పాత్ర వస్తే ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసి ఆ రోల్ అంతం చూడడంలో తాతలాగే మొండిఘటం. అంతేకాదు, బాబాయ్ బాలకృష్ణలా డైలాగ్స్ కూడా ఒక రేంజ్లో చెప్పి తొడగొట్టగలడని ప్రూవ్ చేసుకున్నాడు. ఎన్టీఆర్ మాస్ ఆడియన్స్ ఆ పేరును ఒక మంత్రంలా జపిస్తారు. తారక్ ఒక సినిమా చేస్తున్నాడంటే అది థియేటర్లకు వచ్చేంత వరకు దానికోసం తప్పిస్తారు. తను డైలాగ్ కొడితే విజిల్స్ కొడతాడు, డాన్స్ చేస్తే క్లాప్స్ కొడతారు. ఏమాత్రం కథ బాగున్నా వసూళ్లు పెంచేస్తారు. హిట్టు పట్టుకెళ్లి తారక్ ఇంట్లో పెట్టేస్తారు. ఎన్టీఆర్ అంటే ఫ్యాన్స్ కి అంతటి అభిమానం. ఒక సినిమాతోనో ఒక్క పాత్రతోనో ఎన్టీఆర్ ఇంతటి క్రేజ్ను సంపాదించుకోలేదు. దాని వెనుక తారక్ కఠోర కృషి, పట్టుదల, కార్యదీక్ష కనిపిస్తాయి. యంగ్ టైగర్ ఎన్టీఆర్ పసితనంలోనే రాముడయ్యాడు. నిన్ను చూడాలని వెండితెర తహతహలాడుతుంటే పసితనపు ఛాయలు వీడకుండానే ఆదిగా అదరగొట్టిన స్టూడెంట్ నెంబర్ 1 అతను. సింహాద్రిగా సింహగర్జన చేసి తెలుగు సినిమా బాక్సాఫీస్కు సునామీని చూపించిన ప్రతిభావంతుడు. వరుస విజయాలతో సరికొత్త స్ట్రాటజీ చూపిస్తున్న జూనియర్ ఎన్టీఆర్ తెలుగు సినిమాకు ఈ తరంలో దొరికిన నటన ఆణిముత్యం. ఎన్టీఆర్ తరపు హీరోల్లో అతన్లా అన్ని రసాలను పండించే హీరో మరొకరు లేరు అంటే అతిశయోక్తేం కాదు. హీరోల కొడుకులు కూడా హీరోలైన తర్వాత ఆ హీరోల మనవలు కూడా హీరోలే అవుతున్న తొలి సందర్భంలో ఎంట్రీ ఇచ్చాడు ఎన్టీఆర్. అంతకు ముందే బాల నటుడిగా బాలరామాయణం అనే సినిమా చేసి ఔరా అనిపించాడు. నందమూరి తారక రామారావుకు తగ్గ మనవడిగా బాలరామాయణంలోనే అనిపించుకున్నాడు. రాబోయే కాలానికి కాబోయే స్టార్గా అప్పుడే ఆశీర్వాదాలు అందుకున్నాడు. అది ఆదిగా వచ్చి ఇప్పుడు టాప్ స్టార్గా ఎదిగిన వరకు అతని నట ప్రస్థానమంతా అత్యంత ప్రతిభావంతంగానే సాగింది. వారసత్వం ఎంట్రీ కార్డ్, తర్వాత టాలెంటే ఫైనల్. నిన్ను చూడాలనితో రామోజీరావు తారక్ను హీరోగా పరిచయం చేశాడు. సినిమా చూసి చాలా మంది ఆశ్చర్యపోయారు. ఇతను హీరో ఏంటి, వారసత్వం ఉంటే ఎవరైనా హీరో అయిపోవచ్చా అన్నారు. ఎన్టీఆర్ బొద్దుగా ఉండడం, మరీ లేతగా కనిపించడం, ఆ కథలో ఏ కొత్తదనం లేకపోవడంతో పాటు సినిమా ఆడకపోవడం వంటి కారణాలన్నీ ఈ విమర్శలకు కారణం. అసలు అతను హీరోగా కంటిన్యూ కావాలా వద్దా అనే ప్రశ్నలు కూడా వచ్చాయి.
విమర్శలను తిప్పికొట్టాలంటే పనితోనే చూపించాలి. ఆ పని వెంటనే చేశాడు ఎన్టీఆర్. నిజానికి అప్పటికీ అతనికి ఫ్యామిలీ సపోర్ట్ లేదు. అయితేనేం ప్రతిభ ఉంది. అందుకే ఓ కొత్త దర్శకుడు అతన్ని నమ్మాడు. అతను రాజమౌళి. ఆ సినిమా స్టూడెంట్ నెంబర్ 1. ఇద్దరికీ అది ఛాలెంజింగ్ టాస్క్. ఆ ఛాలెంజ్లో ఈ ఇద్దరు డిస్టింక్షన్లో పాస్ అయ్యారు. కట్ చేస్తే ఇప్పుడు ఈ ఇద్దరు వారి వారి స్థానాల్లో నెంబర్ 1 ప్లేస్లో ఉన్నారు. ఆ స్నేహం కూడా చెరగలేదు. కొన్ని కథలు అలా కలిసొస్తాయి. అయితే దీని తర్వాత చేసిన కాలేజ్ బ్యాక్డ్రాప్ స్టోరీ సుబ్బు దెబ్బ కొట్టింది. జూనియర్ ఎన్టీఆర్ పెద్ద ఆయన వారసుడిగా వచ్చాడు. సాధారణ సినిమాలు చేస్తే సరిపోదు, హిట్లు మాత్రమే కాదు, ఏం హిట్ కొట్టాడ్రా అనే పేరు కావాలి. ఈసారి మరో కొత్త దర్శకుడు వచ్చాడు. సరిగ్గా 19 ఏళ్లు మాత్రమే ఉన్న ఈ బుడ్డోడిని నమ్మి అతిపెద్ద సినిమా చేశాడు. ఇది అప్పటికి తారక్ కెపాసిటీకి అస్సలు సరిపోయే కథ కాదు, కానీ చేశాడు. ఎందుకంటే అతను ఎన్టీఆర్ వారసుడు కదా. అదే ఆది. ఆదితో అతను తొడగొడితే బాక్సాఫీస్ ఉలిక్కి పడింది. 9 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఆది 22 కోట్ల షేర్ కలెక్ట్ చేసింది. 121 కేంద్రాల్లో 50 రోజులు, 96 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. అప్పటికి నరసింహనాయుడు తర్వాత హైయెస్ట్ కలెక్షన్స్ వసూలు చేసిన సినిమాగా ఆది చరిత్ర సృష్టించింది. సరిగ్గా మీసాలు కూడా రాని 19 ఏళ్ల కుర్రాడు చేసిన గర్జన ఇది. ఆది వంటి బ్లాక్ బస్టర్ కొట్టినా వయసు చిన్నది కావడం, వచ్చిన ఇమేజ్ను కరెక్ట్గా బ్యాలెన్స్ చేయగల అనుభవం ఉన్న పెద్దలు లేకపోవడంతో తర్వాత 2 సాధారణ సినిమాలు చేశాడు. అల్లరి రాముడు, నాగా. అల్లరి రాముడులో తాతగారి పాటను రీమిక్స్ చేశాడు. నాగాలో స్టూడెంట్ లీడర్గా కొత్త ప్రయత్నం చేసిన ఆది వంటి పవర్ఫుల్ సినిమా ముందు ఈ రెండూ తేలిపోయాయి. మళ్లీ రాజమౌళి రంగంలోకి దిగాడు. విజయేంద్ర ప్రసాద్ కథ. ఈ కథలోని వెయిట్కు ఎన్టీఆర్ స్టామినా సరిపోదనుకున్నారు. కానీ అతని నటన చూసిన తర్వాత అప్పటి వరకు అతన్ని లైట్ తీసుకున్న టాలీవుడ్ టాప్ స్టార్స్ అంతా తమ స్టార్డమ్ను తడుముకున్నారంటే అతిశయోక్తి కాదు. సింహాద్రిగా ఎన్టీఆర్ నట విశ్వరూపం ఇది. ప్రతి ఫ్రేమ్లో తన నటనతో ఆడియన్స్ హార్ట్స్లోకి వెళ్ళిపోయాడు. అంత చిన్న వయసులో మెచ్యూర్డ్ పెర్ఫార్మెన్స్తో మెస్మరైజ్ చేశాడు. సింహాద్రి తర్వాత టాలీవుడ్ నెంబర్ గేమ్ ఒక్కసారిగా చేంజ్ అయిపోయింది. సింహాద్రి వంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ తర్వాత ఆ స్టార్డమ్ను ఎన్టీఆర్ సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయాడు. స్టోరీ జడ్జిమెంట్ గాడి తప్పింది. వరుసగా ఫ్లాపులు. ఓ దశలో ఇతనైనా సింహాద్రి చేసింది అనిపించాడు. ఆంధ్రావాలా, సాంబా, నాలుడు, నరసింహ, అశోక్, రాఖీ ఇలా చేసిన ప్రతి సినిమా పోయింది. అన్ని సినిమాలు సింహాద్రి కావాలనే ఆరాటం కనిపిస్తోంది. ఇవి పోవడానికి ఇదో కారణం అనుకోవచ్చు. వీటిలో రాఖీ పర్వాలేదనిపించినా ఆ టైంలో ఎన్టీఆర్ మరీ లావైపోయాడు. ఇది కూడా కొంత మైనస్గా మారింది. వరుసగా సినిమాలు పోతున్నాయి. దీంతో ఎన్టీఆర్ కెరీర్ పై నీలి నీడలు ఏర్పడ్డాయి. ఈ టైంలో మళ్లీ జక్కన్న రంగంలోకి దిగాడు. అది కూడా పూర్తి కండిషన్స్ పై. ఆ కండిషన్ ముందు ఎన్టీఆర్ లావు తగ్గాలని, అందుకోసం విపరీతంగా కష్టపడ్డాడు. కష్టానికి ఎప్పుడూ ఫలితం ఉంటుంది కదా. కానీ ఈ పర్సనాలిటీతో వచ్చిన ఫస్ట్ మూవీ యమదొంగ, తర్వాత కంత్రి.
యమదొంగకు సెట్ అయిపోయాడు అనిపించినా కంత్రి లుక్ కొంచెం తేడా అయింది. ఇక యమదొంగ సినిమాకు ఎన్టీఆర్ డైలాగ్స్ కు ఎంత పెద్ద అప్లోజ్ వచ్చిందనేది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మోహన్ బాబుతో పోటీపడి మరీ శభాష్ అనిపించుకున్నాడు. యమదొంగ తర్వాత మళ్లీ ఆది దర్శకుడితో అదుర్స్ అనిపించాడు. అదుర్స్లో అతని నటన చూస్తే ఈ తరపు నవరస నాయకుడు అని ఎందుకు అంటారో తెలుస్తుంది. అప్పటి వరకు ఊరమాస్ డైలాగ్స్ చెబుతూ కాస్త రూడ్గా ఉండే పాత్రలు చేసిన ఎన్టీఆర్ చారీగా చేసిన హడావిడికి పడి పడి నవ్వారు. దీని తర్వాత బృందావనంలో ఫ్యామిలీ స్టార్గా మారాడు. ఈ రెండు సినిమాలు తనలోని క్లాస్ యాంగిల్ను ఆడియన్స్ కు చూపించాయి. ఎన్టీఆర్ కు ఎందుకో మొదటి నుంచి ఓ సెంటిమెంట్ ఉంది. ఏదైనా సినిమా బ్లాక్ బస్టర్ అయితే ఆ వెంటనే అన్ని సినిమాలు పోతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఓ 2-3 సినిమాల తర్వాత ఆ పోవడం స్టార్ట్ అయింది. కెరీర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్ శక్తి వచ్చింది ఈ టైంలోనే. ఊసరవెల్లి పర్వాలేదు, దమ్ము ఫ్లాప్, బాద్షా ఓకే, బాద్షాతో ఓవర్సీస్ మార్కెట్ స్టార్ట్ అయింది. రామయ్య వస్తావయ్య, రభస ఇలా మిక్స్డ్ రిజల్ట్. కానీ ఏది బ్లాక్ బస్టర్ కాదు. ఎన్టీఆర్ గొప్ప నటుడు, నో డౌట్. కానీ రొటీన్ సినిమాలు చేస్తున్నాడు, ఇది కంప్లైంట్. దీంతో అతను రీథాట్లో పడ్డాడు. అదే టైంలో ఆడియన్స్ టేస్ట్లో విపరీతమైన మార్పులు వచ్చాయి. వారి టేస్ట్కు అనుగుణంగా మారకపోతే ఎన్టీఆర్ఏ కాదు ఏ హీరో మనుగడైనా ప్రశ్నార్థకం అయ్యే పరిస్థితి. దీంతో రూట్ మార్చాడు. సిక్స్ ప్యాక్ కూడా చేసి ఈసారి తనలోని మరో యాంగిల్ టెంపర్ చూపించాడు. ఆడియన్స్కు ఆ టెంపర్ నచ్చింది. క్లైమాక్స్తో మరోసారి తానెంత గొప్ప నటుడో చూపించాడు. క్లాస్ డైరెక్టర్ సుకుమార్తో కలిసి నాన్నకు ప్రేమతో అన్నాడు. తన కెరీర్లోనే ఫస్ట్ తన మేకోవర్ పూర్తిగా మార్చుకున్నాడు. గడ్డం నుంచి కాస్ట్యూమ్స్ వరకు పూర్తిగా ట్రాన్స్ఫార్మ్ అయిపోయాడు. ఇది జనాలకు నచ్చుతుందా అనే డౌట్ ఉన్నా సుకుమార్ ఇచ్చిన ధైర్యంతో దూసుకుపోయాడు. నాన్నకు ప్రేమతో బిగ్గెస్ట్ హిట్. తర్వాత కొరటాల శివతో జనతా గ్యారేజ్. ఎప్పుడో కుదరాల్సిన కాంబినేషన్ కాస్త ఆలస్యంగా సెట్ అయింది. అయినా దుమ్మురేపాడు. పైగా ఈ సినిమాలో కంప్లీట్ యాక్టర్ మోహన్ లాల్ ఉన్నాడు. ఆయనకు ధీటుగా అద్భుతమైన నటనతో ఆకట్టుకున్నాడు. సెటిల్ పర్ఫార్మెన్స్తో శభాష్ అనిపించాడు. టెంపర్ నుంచి ఒక్కో సినిమాతో రేంజ్ పెంచుకుంటూ వెళ్తున్నాడు. ప్రతి సినిమా కలెక్షన్స్ పరంగా, రేంజ్ పరంగా ఎన్టీఆర్ను మరో మెట్టు ఎక్కిస్తూనే ఉంది. కళ్యాణ్ రామ్ నిర్మాతగా ఎన్టీఆర్ సినిమా లవకుశ అనౌన్స్ అయినప్పుడే అంచనాలు పెంచింది. పైగా త్రిపాత్రాభినయం. ఇంకేముంది, ఎన్టీఆర్ నట విశ్వరూపం గ్యారంటీ అనుకున్నారు. అనుకున్నట్టుగానే ఓ పాత్రలో నత్తితో నటించాడు. ఇక క్లైమాక్స్లో అతని నటనకు కన్నీళ్లు పెట్టని వారు లేరు. మూడు పాత్రల్లో అతను చూపిన వేరియేషన్ కొత్తగా వచ్చే ఆర్టిస్టులకు ఓ లెసన్. ఆ స్థాయిలో ఆకట్టుకున్నాడు. జై లవకుశ తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్తో అరవింద సమేత వీరరాఘవ చేశాడు. ఈ కాంబినేషన్లో సినిమా ఎలా ఉంటుందో అన్న ప్రశ్నకు వినూత్నంగా సమాధానం చెప్పారు ఇద్దరు. త్రివిక్రమ్ ఎన్టీఆర్ స్టైల్లోనే ఈ సినిమాను తీసినట్లు అనిపిస్తుంది. అయితే త్రివిక్రమ్ నుంచి ఎక్స్పెక్ట్ చేసే డైలాగ్స్, కామెడీ పంచులు మాత్రం గత చిత్రాలతో పోలిస్తే తగ్గాయనే చెప్పాలి. బాక్సాఫీస్ వద్ద హిట్ టాక్ తెచ్చుకున్న అరవింద సమేత వీరరాఘవ కలెక్షన్స్ కూడా 100 కోట్లకు పైగానే రాబట్టింది. సినిమా ఓపెనింగ్ లో వచ్చే యాక్షన్ సీక్వెన్స్ మాత్రం ఏ మాస్ అభిమాని మర్చిపోలేనంత రేంజ్ లో తీశారు. కొన్ని కాంబినేషన్స్ ఎప్పుడు వచ్చినా బ్లాక్ బస్టరే. అలాంటిది మల్టీ స్టారర్ అంటే ఇంకెలా ఉంటుంది? అందుకే రాజమౌళి డైరెక్షన్ లో రామ్ చరణ్ తో కలిపి ఆర్ఆర్ఆర్ అనౌన్స్ అయినప్పుడు అంతా ఇదే ఫీల్ అయ్యారు. ఊహించినట్టుగానే తనకే సొంతమైన అద్భుత నటనతో దేశం మొత్తం అభిమానులను సంపాదించుకున్నాడు. ఆర్ఆర్ఆర్ సినిమా కేవలం పాన్ ఇండియా హిట్ మాత్రమే కాదు, గోల్డెన్ గ్లోబ్, ఆస్కార్ వంటి అవార్డులతో అంతర్జాతీయ స్థాయిలో ఓ ప్రభంజనమే సృష్టించింది. ముఖ్యంగా కొమరం భీం పాత్రలో ఎన్టీఆర్ నటనకు ఇంటర్నేషనల్ లెవెల్లో మంచి ప్రశంసలు దక్కాయి. ఆర్ఆర్ఆర్ తర్వాత ప్రస్తుతం devara సినిమాతో రెడీ అవుతున్నాడు man of masses NTR. Janatha Garage తర్వాత ఎన్టీఆర్ కొరటాల కాంబోలో వస్తున్న సినిమా ఇది. దసరా కానుకగా అక్టోబర్లో devara రాబోతుంది. మరోవైపు బాలీవుడ్లో హృతిక్ రోషన్తో కలిసి మల్టీ స్టారర్గా వార్ 2 చేస్తున్నాడు. ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లోనూ ఓ పాన్ ఇండియా ప్రాజెక్ట్ లైన్లో పెట్టాడు తారక్. మొత్తం మీద రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే అత్యుత్తమ నటుడిగా ఎన్టీఆర్ ఎదగాలని కోరుకుంటూ మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కు బర్త్డే విషెస్ చెప్తుంది dial news.